తమిళ స్టార్ హీరో Vishal గురించి గత 2 రోజులుగా సోషల్ మీడియాలో న్యూస్ తెగ ట్రెండ్ అవుతుంది. ఇటీవల ఆయన హీరోగా వస్తున్న మదగజరాజు అనే సినిమాకు సంబంధించిన ప్రమోషన్లో పాల్గొన్నారు. అయితే గతంలో ఆ హీరో Vishal కనిపించిన తీరుకి మొన్న ప్రమోషన్లో కనిపించిన తీరుకి చాలా తేడా ఉండడంతో ఆయన ఫ్యాన్స్ కాస్త ఆందోళన చెందుతున్నారు. నిజానికి Vishal చాలా ఎనర్జీగా, చాలా హుందాగా, చాలా బాగా మాట్లాడుతూ ఉంటారు, ఎలాంటి వణుకు లేకుండా. కాకపోతే రీసెంట్గా జరిగిన ప్రమోషన్లో ఆయన మైక్ పట్టుకున్న విధానం, ఆయన కూర్చున్న విధానం, నడిచిన విధానం పట్ల చాలా కొత్తగా కనిపించాయి, చాలా నీరసంగా కనిపించారు. దీంతో ఆ హీరో Vishalకి ఏం జరిగింది అంటూ ఆయన ఫ్యాన్స్ కాస్త ఆందోళన చెందారు. ఇక ఈ నేపథ్యంలోనే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న న్యూస్ పై తాజాగా మదగజరాజు సినిమాకు సంబంధించిన ప్రొడ్యూసర్ ఖుష్బు స్పందించారు. ఆమె హీరో Vishalకి సంబంధించిన హెల్త్ గురించి మాట్లాడుతూ, Vishal గత కొంతకాలంగా తీవ్రమైన ఫీవర్తో, జ్వరంతో బాధపడుతున్నారు. కొంతకాలంగా ఆయన ఎలాంటి షూటింగ్లకు అటెండ్ కాకుండా రెస్ట్ మోడ్లోనే ఉన్నారు. కాకపోతే అనుకోని విధంగా ఈ మదగజరాజు సినిమాకు సంబంధించిన విడుదల డేట్ రావడంతో ఆయన తప్పనిసరి పరిస్థితుల్లో ఆ ప్రమోషన్స్కి రావాల్సి వచ్చిందంటూ కూడా ఆమెను చెప్పుకొచ్చారు. అప్పటికే జ్వరంతో ఉన్న Vishalకి ప్రమోషన్కి ఎప్పుడైతే స్టార్ట్ అయ్యారో ఆ టైంకి ఆ జ్వరం కాస్త ఎక్కువ అవడంతో ఆ ప్రమోషన్ వీడియోలో చాలా ఇంకాస్త నీరసంగా, అసలు అడుగు వేయడానికి కూడా కాస్త ఓపిక లేనట్టుగా కనిపించారు Vishal అంటూ కూడా ఆమె చెప్పుకొచ్చారు. ఇక ఈ నేపథ్యంలోనే ఇటీవల మరోసారి డాక్టర్ని కన్సల్ట్ అయిన Vishal మరికొన్ని రోజులు, అంటే దాదాపు మరో కొన్ని నెలల పాటు బెడ్ రెస్ట్లోనే ఉండాలంటూ కూడా వాళ్ళు సూచించారట. ఈ నేపథ్యంలోనే కొంతకాలం పాటు ఆయన తెరపైన కనిపించకపోవచ్చు అంటూ కూడా ఖుష్బు చెప్పుకొచ్చారు. దీంతో ఇక ఖుష్బు చేసిన ఈ కామెంట్స్తో Vishal అభిమానుల్లో కాస్త ఊరట చెందారని చెప్పాలి. ఆయన ఆరోగ్యం పట్ల బయట వినిపిస్తున్న న్యూస్లో అట్లాంటి వార్తల్లో ఎలాంటి నిజం లేదని వాళ్ళు ఒకంత కన్ఫర్మేషన్కి వచ్చేశారు. ఇక కొంతకాలం పాటు రెస్ట్ మోడ్లోకి వెళ్ళనున్న Vishal మరికొన్ని రోజుల పాటు, అంటే కొన్ని నెలల పాటు కూడా అనుకోవచ్చు, ఆ తెరపై కనిపించే అవకాశం లేకపోవచ్చు అంటూ కూడా సమాచారం వినిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే తాజాగా హీరో Vishal ఆరోగ్యం పట్ల వినిపిస్తున్న న్యూస్ పై మీ ఒపీనియన్ ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.